నమస్తే అండి, నేను రజాక్ AYE JUDE. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నాకు ఎక్కువగా వచ్చేటటువంటి కామెంట్స్ కావచ్చు, మెసేజ్లు కావచ్చు, మెయిల్స్ కావచ్చు, ఇవే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇతనికి సంబంధించి అడగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గత రెండు నెలలుగా pawan kalyan గారిని టార్గెట్ చేయడం, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం, ఎన్డీఏ కూటమిని టార్గెట్ చేయడం, చేస్తూ వీడియోలు చేయడం జరుగుతుందన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు, ఎందుకు Pawan Kalyan పదే పదే టార్గెట్ చేస్తున్నాడు? ఒక రెండు నెలల ముందు వరకు కూడా ఫ్యాషన్ వ్లాగ్స్ అని చెప్పేసి, బ్యూటీ వ్లాగ్స్ అని చెప్పేసి, బ్యూటీ ప్రొడక్ట్స్ వ్లాగ్స్ అని చెప్పేసి, లేదంటే షూస్కి సంబంధించి వ్లాగ్స్ అని చెప్పేసి ఇలా చెప్పుకుని రివ్యూలో రేటింగ్స్ ఇచ్చుకునేటటువంటి ఒక పర్సన్ ఒక్కసారిగా తన ఛానల్లో మొత్తాన్ని కూడా పొలిటికల్ కంటెంట్ అని, లేదంటే నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ అన్నట్లు వీటికి సంబంధించి ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి, సరే ఇష్యూ నేషనల్ ఇష్యూస్ ఫ్యాషన్ వ్లాగింగ్ గురించి పక్కన పెడితే కనుక, మరీ ముఖ్యంగా ఆంధ్ర పాలిటిక్స్ గురించి జగన్ గవర్నమెంట్లో ఏ రోజు కూడా నోరు ఎత్తనటువంటి ఈ వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రోజు కూడా నోరు ఎత్తి మాట్లాడనటువంటి ఈ వ్యక్తి సడన్గా ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి కొంతమంది కామెంట్లు చేస్తా రియాక్ట్ అవ్వడం రియాక్ట్ అవ్వమని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో నేను ఒకటే చెప్తానండి, ఒకటే చెప్తా, ప్రతి ఒక్కరికి కూడా పొలిటికల్ ఎజెండాస్ ఉంటాయి, అఫిలియేషన్స్ ఉంటాయి. మీరు ఏదనుకున్నా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సాక్షి ఛానల్ తీసుకుందాం. ఆ ఛానల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వార్తలు రాస్తారా? లేదు A B N, T V five, Mahaa News ఇలా కొన్ని ఛానల్స్ తీసుకుందాం. వీటిల్లో చంద్రబాబు నాయుడు గారిని సరే ఒక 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 two two to five percent వరకు విమర్శించిన ninety five percent Eenadu. So ఈ ఛానల్స్ కానీ ఈ పేపర్స్లో కానీ వ్యతిరేకంగా వాళ్ళకి రాస్తారా? అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి ఒకటో రెండు ఒక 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 టీవీ ఛానల్. సో వాళ్ళు తప్ప వాళ్ళు pawan kalyan గారి గురించి తిడతానో, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానో, లేదంటే విమర్శిస్తానో, భయ విపరీతంగా వీడియోలు చేస్తారంటే చేయరు. అదేవిధంగా యూట్యూబ్లో కూడా జనసేన పార్టీకి దగ్గరగా ఉండే ఛానల్స్ ఉన్నాయి, టీడీపీ పార్టీకి దగ్గరగా ఉండే ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా వైసీపీ పార్టీకి దగ్గరగా ఉండే ఛానల్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి మనిషి కూడా ఈ సమాజంలో చాలామంది చెప్పవచ్చు, మేము న్యూట్రల్ అండి, మాకు ఈ పార్టీతో సంబంధం లేదండి అని చెప్పేసి. కానీ కానీ ఏదో ఒక పార్టీ మీద ఒక పాజిటివ్ కన్సర్న్ అయితే ఉంటుంది. సో వాళ్ళు లైఫ్లో చూసేటటువంటి విషయాలను బట్టి కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ ప్రణీత్ హనుమంత్ కావచ్చు, ఆంధ్ర పాడ్కాస్ట్ కావచ్చు, మరికొంతమంది కావచ్చు, blah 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 blah, వీళ్ళందరూ ఏంటంటే చదువుకున్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ చదువుకున్నటువంటి వ్యక్తులు. వీళ్ళకి ఎక్కడ దాకా మాట్లాడాలో తెలుసు, ఎలా మాట్లాడాలో తెలుసు, ఎంతవరకు స్పందిస్తే మనం ఇరుకున ఇబ్బందుల్లో పడకుండా ఉంటామో కూడా వీళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళు అక్కడ వరకే స్పందిస్తారన్నమాట. ఇప్పుడు లడ్డు ఇష్యూ కావచ్చు, కొండా సురేఖ ఇష్యూ కావచ్చు, లేదంటే మూడు క్వశ్చన్స్ అని చెప్పేసి, ఈచ్ మూడు క్వశ్చన్స్ అని చెప్పేసి లడ్డు ఇష్యూ ఏంటో అది కూడా. సో ఇలా ఒకటి కాదు వరుస పెట్టి pawan kalyan గారి గురించి లడ్డు పాలిటిక్స్ అని చెప్పేసి ఇలా వరుస పెట్టి చేస్తున్నాడు కదా. ఇవన్నీ కూడా టార్గెట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు, pawan kalyan ఉంటాయి, అంతకుమించి ఎక్కువైతే ఉండవు నాకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు ఈయన గారికి pawan kalyan గారు అంటే ప్రేమ, జనసేన పార్టీ అంటే ప్రేమ ఉంటుందా? లేదు. అదేవిధంగా టీడీపీ పార్టీ అంటే ప్రేమ ఉంటుందా? లేదంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రేమ ఉంటుందా? లేదు. సో ఒక మాట ఆపోజిట్గా పడుతుందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఒక అంటే ఇక్కడ ప జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంటారంటే అంటారు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అన్నంత, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసినంత, లేదంటే pawan kalyan గారిని టార్గెట్ చేసినంత, జనసేన పార్టీని టార్గెట్ చేసినంత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, వైసీపీ పార్టీని కానీ వీళ్ళు టార్గెట్ చేయరు. అయితే నేను ఇక్కడ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలా. నే ఇతను ఈ ఏ జూడ్ అనేటటువంటి వ్యక్తి గత ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి అంశాలకు సంబంధించి, ఆయన చేస్తున్నటువంటి రాజకీయానికి సంబంధించి, ఆయన ఇచ్చినటువంటి హామీల గురించి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆయన టెన్యూర్లో గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేస్తున్నటువంటి రాజకీయాలకు సంబంధించి ఈయన గారు స్పందించి ఉంటే ఈ రోజున ఇలా ఉండేది కాదు, ఇలా క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు ఏ జూడ్ అనేటటువంటి వ్యక్తిని. బట్ ఈ రోజు ఇతను ఎందుకు క్వశ్చన్ చేసే విధంగా మన కామెంట్స్ వస్తున్నాయి అంటే, గత ఐదు సంవత్సరాలు క్వశ్చన్ చేయనటువంటి వ్యక్తి ఈరోజు సడన్గా చేస్తున్నాడు కాబట్టి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, కులం అవ్వచ్చు, మతం అవ్వచ్చు, వర్గం అవ్వచ్చు, తప్పనిసరిగా వాటి సైడ్ మనుషులు ఉంటారు. ఈ రోజున ఇదే ఏ జూడ్ అనేటటువంటి వ్యక్తి బ్రదర్ పి హనుమంతు, ప్రణీత్ హనుమంతు విషయంలో మనందరికీ తెలిసిందే ఏం జరిగిందో. సో అతను ఒక వీడియో చేసినాడు, చైల్డ్ సంబంధించినటువంటి అబ్యూజివ్ కామెంట్స్ చేసినాడు. ఆ టైంలో ఏం జరిగింది? ఆ చైల్డ్ అబ్యూజివ్ కామెంట్స్ చేసిన టైంలో సడన్గా ఒక్కసారిగా సాయి ధరమ్ తేజ్ వచ్చినాడు. సాయి ధరమ్ తేజ్ ఎవరు? సాయి ధరమ్ తేజ్ ఎవరు? మీకు ఇక్కడ అర్థమైపోతుంది. సాయి ధరమ్ తేజ్ ఎవరంటే pawan kalyan గారి మేనల్లుడు. సో జనసేన పార్టీకి రిలేట్ అయిన ఉన్నటువంటి వ్యక్తి. తన బ్రదర్, తన బ్లడ్ బ్రదర్ ఈ రోజున ఆ కేసుల్లో చిక్కుకోవడానికి కారణం ఒకనొక టైంలో సాయి ధరమ్ తేజ్ గారు ఇష్యూని హైలైట్ చేయడమే ఉంటుందిగా. లోన్ ఎక్కడో ఉండొచ్చు మేబీ. అదేవిధంగా ఆ ఇష్యూని బాగానే ఆ టైంలో బాగా వాడారు అందరూ కూడా. ఉంటుంది. ఈ మెగా ఫ్యామిలీలో ఉంటుంటే ఒక పర్సన్ కారణంగా మా బ్రదర్ ఇలా పోయినాడనో, లేకపోతే మా ఫ్యామిలీకి ఇలా డ్యామేజ్ జరిగిందని ఒకటి ఉంటుంది, ఉండొచ్చు. సో ఆ కోణంలో కూడా మనం చూడొచ్చు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వంపై కామెంట్స్ చేయడానికి ఒకటే అండి, చిన్న చిన్న పాయింట్ని పట్టుకొని దొరికింది వేసుకోవచ్చు. అది సంగతి. ఇక్కడ విషయం ఏంటంటే చిట్ట చివరిగా ఇప్పుడు ఆంధ్ర పాడ్కాస్టర్ అని చెప్పేసి ఆయన ఆ రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆయన పూర్తి పేరు కూడా ఏదో ఉంది. సో ఆంధ్ర పాడ్కాస్ట్ అని చెప్పేసి జస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని pawan kalyan గారిని విమర్శిస్తారు. వీళ్ళు విమర్శించేటటువంటి విధానం ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక పరిధి పెట్టుకుంటారన్నమాట. దాన్ని దాన్ని క్రాస్ లైన్ని క్రాస్ చేయరు. చేస్తే ఏమవుతుందో వాళ్ళకి తెలుసు. ఆనా కొడుకు ఈనా కొడుకు అని భాష ఉపయోగించడం, చెత్త వల్గర్ మాటలు మాట్లాడడం, బురద మాటలు మాట్లాడడం, దిగజారుడు కామెంట్స్ చేయడం. అంటే ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వీళ్ళని దిగజార్చే విధంగా మాట్లాడడం వీళ్ళు చెయ్యరు. వీళ్ళు చేసేది ఏంటంటే క్వశ్చన్ చేస్తారు. ఏం క్వశ్చన్ చేస్తారు? లడ్డూ పాలిటిక్స్ ఉన్నాయి, ఎలా అయినా తిప్పొచ్చు బాస్. లడ్డూ పాలిటిక్స్ విషయంలో మూడు వందల ఇరవై రూపాయలకి ఎలా ఏ విధంగా మీరు కేజీ నెయ్యి కొంటున్నారనే దగ్గర నుంచి వైసీపీ పార్టీని టార్గెట్ చేయొచ్చు. బట్ ఆ వేలో వీళ్ళు వెళ్తారంటే వెళ్ళరు. బట్ మీరు ఏ విధంగా ఎప్పుడో జూలై మూడో తేదీనే మీకు దీంట్లో అడల్టరేట్ జరిగిందని చెప్పేసి తెలిస్తే ఈ రోజు ఎందుకు మీరు రియాక్ట్ అయినారు, ఇప్పుడు ఎందుకు బయట పెట్టినారు, అప్పుడే బయట పెట్టాలి కదా అనేది వీళ్ళు చెప్పేటటువంటి మాటలు. సో దానికి మన వర్షన్ మనం చెప్పొచ్చు. ఎందుకు చేస్తున్నారంటే సడన్గా ఆ రోజు చెప్తే కనుక అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దుకోవడానికి ఇంత టైం పట్టింది. సో ఒక నెల రోజుల పాటు ఆ చక్కదిద్దుకున్న తర్వాత మొత్తాన్ని క్లీన్ చేసేసిన తర్వాత కొత్త పదార్థాలని తెప్పించిన తర్వాత కొత్త నెయ్యి మొత్తాన్ని తెప్పించిన తర్వాత మంచి పదార్థాలతో ప్రసాదాలు తయారు చేయించిన తర్వాత బయటకు వచ్చి బాబు ఆ రోజున అలా జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ నెల రోజులు మేమంతా కూడా మొత్తాన్ని కూడా సిద్ధం చేసాం, ఎలాంటి ఇష్యూ లేదు, మీరు తినేటటువంటి ప్రసాదం మంచిదే అని చెప్పే విధంగా వీళ్ళు కంక్లూడ్ చేద్దాం అనుకున్నారు టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి. బట్ వీళ్ళు చేసేటువంటి క్వశ్చన్ ఏంటంటే నువ్వు ఆ రోజే ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది అనమాట. కాబట్టి ఇలా టాక్టికల్గా మాట్లాడతారన్నమాట. నరం లేని నాలుక ఎటైనా తిప్పొచ్చు, ఎటైనా మలచొచ్చు. సో మళ్ళీ చెప్తున్నా, టీవీ ఫైవ్లో ఏబిఎన్లో చంద్రబాబు నాయుడు గారిని బూతులో తిట్టరు, అలాని తీవ్రస్థాయిలో విమర్శలు చేయరు జగన్మోహన్ రెడ్డిని చేసిన విధంగా. అదేవిధంగా సాక్షి ఛానల్లో అసలు జగన్మోహన్ రెడ్డి దేవుడయ్యా, అక్కడ చంద్రబాబు నాయుడు గారే అక్కడ ఒక దుర్మార్గుడు అన్నట్టు ఉంటుంది. అలాగే వీళ్ళ ఎవరైనా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే వాళ్ళకంటూ పర్సనల్ అజెండాస్ ఉంటాయి. మీరు ఎవరినైనా తీసుకోండి, మేము న్యూట్రల్ అండి, మాకు ఆ పార్టీతో సంబంధం లేదండి, ఈ పార్టీతో సంబంధం ఉంటుందండి, సంబంధం అసలు ఏ పార్టీతో సంబంధం ఉండదండి, మేము శుద్ధ పూసలు అండి, అది అది వాళ్ళ మాటల ద్వారా తెలిసిపోతుంది. కాబట్టి ఏజుడ్ విషయంలో కావచ్చు, ఆంధ్ర పాడ్కాస్ట్ విషయంలో కావచ్చు, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చేసేది ఏంటంటే ఏం లేదు, కూటమికి సంబంధించి ఏ విధంగానైనా ఏ చిన్న దొరికినా కానీ దాన్ని మనం పెద్ద హైలైట్ చేయాలి. చెప్పా కదా, పర్సనల్ గ్రడ్జెస్ ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. ఈ రోజున ఏజుడ్ విషయంలో మనందరికీ కూడా తెలిసిందే బహిరంగంగా దీనికి సంబంధించి వాళ్ళ బ్రదర్ ఆ విధంగా కావడానికి, సో అంత టార్గెట్ అవడానికి సాయి ధరమ్ తేజ్ ఇష్యూని హైలైట్ చేయడమే, లేకపోతే అది జరిగేది కాదు. ఆ వేలో కూడా మనం ఆలోచించామన్నమాట. సో మరి ఇన్ని మాటలు ఇన్ని చెప్పేటటువంటి జానీ మాస్టర్ విషయంలో ఏంది షేమ్ లెస్ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టేసి, సో ఇలా ఇలా టైటిల్స్ పెట్టేసి నిజ నిరూపణ కాకుండానే తమ్నెల్స్ పెట్టేసి మాట్లాడేస్తారు అన్నమాట. సో వాళ్ళు మాట్లాడే మాట కూడా పరిధి మీరద్దు. వీళ్ళకి తెలుసు ఏ స్థాయి వరకు మాట్లాడితే మనకి ఏ రిస్క్ రాదనేది తెలుసు కాబట్టి వాళ్ళు అక్కడ వరకే మాట్లాడతారు. కాబట్టి ఏ జూడు కావచ్చు, ఎవరైనా సరే క్వశ్చన్ చేస్తే చేయనివ్వండి, ఎందుకు వద్దంటారు మీరు? కామెంట్ చేస్తే చేయనియండి, ఎందుకు వద్దంటారు మీరు? చేయనియండి, రానియండి. ఎంతవరకు చేస్తాడు, ఎంతవరకు చేస్తాడు? ఏ వైసీపీ వాళ్ళు చేయట్లేదా? వైసీపీ పార్టీ వాళ్ళు చేయట్లేదా? అలాగే చేస్తారు. మనం వాటిని నెత్తికెక్కించుకొని రుద్దించుకొని తర్వాత వాళ్ళు ఫీల్ అయిపోయి బాధపడి మన వైపే సపోర్ట్గా మాట్లాడాలి, అలాంటివి పెట్టుకోబాకండి ఎవరిని కూడా. ఎవడి కోరికలు ఎవడి ఎజెండాలు వాడికి ఉంటాయి అన్నమాట. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అది ఏ పార్టీకైనా, అది టీడీపీకి ఉంటుంది, జనసేనకు ఉంటుంది, జనసేన సపోర్టర్స్ ఉంటారు, టీడీపీ సపోర్టర్స్ ఉంటారు, వైసీపీ ఉంటారు, బీజేపీ ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సపోర్టర్స్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో నువ్వు మాట్లాడొద్దు అంటే మాట్లాడే స్థాయిని పరిధి మీరితే మనం టార్గెట్ చేయొచ్చు అనమాట. వాళ్ళు పరిధి మీరరు. సో వాళ్ళ ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్, ఆ మాత్రం తెలియదా? సో ప్రణీత హనుమంతు కూడా నాకు తెలుసు, తెలిసి ఉండాలి. కానీ ఎందుకు వెళ్ళాడంటే వ్యూవర్షిప్ వస్తుంది, ఎక్స్ట్రీమ్ లెవెల్ వ్యూవర్షిప్ వస్తుంది, ఇంకా బాగుంది, మిలియన్స్ కొద్ది వ్యూస్ వస్తున్నాయి, ఇలాంటి మాటలు మాట్లాడితే కాబట్టి మాట్లాడాడు. లేకపోతే ఎందుకు మాట్లాడతాడు? జనం చూడబట్టే మాట్లాడినాడు. సో నేను ఆ రోజు కూడా అదే చెప్పిన, జనం కూడా ఎంకరేజ్ చేశారు ఆ కంటెంట్ అలాంటి టైంలో డార్క్ కామెడీ అని చెప్పేసి. సో చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే హేజూడ్ కావచ్చు, ఆంధ్ర పాడ్ పాడ్కాస్ట్ కావచ్చు, బ్లా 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 ఎవడు వచ్చినా సరే నేను చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే క్వశ్చన్ చేయనియండి, క్వశ్చన్ చేయనియండి. ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి దాంట్లో నిరాధారణ ఆరోపణలు ఉంటే కనుక అప్పుడు చర్యలు తీసుకోవచ్చు. కంగారు పడొద్దు ప్రతిదానికి కూడా. వాడు వచ్చేవాడు మాట్లాడుతున్నాడు అండి, లాస్ట్ గవర్నమెంట్లో మాట్లాడలేదు, ఏదో ఏంది ఫ్యాషన్ వ్లాగ్స్ చేసుకునేవాడు, లేదంటే ప్రొడక్ట్ రివ్యూలు ఇచ్చుకునేవాడు బయటకు వచ్చి ఇలా మాట్లాడుతున్నా, మాట్లాడండి, ఏమవుతుంది? ఏం కాదు, బొచ్చు కూడా ఉండదు గవర్నమెంట్కి. ఆ విషయం మీకు అర్థం కాదు. సో ఏం చేయలేరు వీళ్ళు, ఎవ్వడూ కూడా ఏం చేయలేడు, వీళ్ళ వల్ల ఏం కాదు అనే విషయాన్ని అయితే మీరు గమనించండి.